ఆధునిక ప్రజలకు స్వాగతం, సుస్వాగతం.
సబ్ ప్లాన్ లో ఉన్న యాభై తొమ్మిది గ్రామాలను కలుపుతూ Pedamallapuram కేంద్రంగా గిరిజన మండలాన్ని ఏర్పాటు చేయాలని గిరిజన హక్కుల సాధన సమితి ఆధ్వర్యంలో Prathipadu మండలం గోకవరం గ్రామ పంచాయతీ వద్ద ఆదివాసీలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సబ్ ప్లాన్ లో భాగంగా యాభై తొమ్మిది గ్రామాలను కలిపి Pedamallapuram కేంద్రంగా ఆదివాసీల హక్కుల సాధనకు గిరిజన మండలం ఏర్పాటు చేయాలని నలభై ఏళ్లుగా పోరాటాలు చేస్తున్నామన్నారు. ఇప్పటికైనా తమ న్యాయమైన డిమాండ్ను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పరిష్కరించాలని వారు కోరారు.
దానికి మీ అందరూ వెనకాలండి ప్రోత్సహించి ఒక్క నెల రోజులు.
కానీ చివరికి వచ్చే టైంకి ఏమంటున్నారు, నువ్వు సప్లై ఏరియా వాడివి, నీకు ఉద్యోగం ఇవ్వము, ఏజెన్సీ వాళ్ళకి ఇస్తాము అనేసి అంటున్నారు. అదేంటంటే నేను గిరిజనులే, వాళ్ళు గిరిజనులే, మా ఇంటి పేరు గల వాళ్ళు అక్కడ ఉన్నారు, ఆ ఇంటి పేరు గల మాకు ఉన్నారు, ఇక్కడ రక్త సంబంధాలు అక్కడ రక్త సంబంధాలు ఒకటే అని అంటున్నాం. కానీ అధికారులకు ఏం పట్టింపు లేవు అనమాట. దీనికి అంతటి కారణం అంటే సప్లాన్ ఏరియా పుట్టడం మనం చేసుకున్నాం. మన నాయకులు రాజశేఖర్ గారు, అలాగే సోదరులు విప్లవ్ కుమార్ గారు, అలాగే మా Pedamallapuram మండల సాధన కమిటీ దొంగప్పయ్య గారికి, అలాగే నా తమ్ముడు లక్ష్మణ్ కుమార్ వీళ్ళందరికీ, అలాగే స్థానికంగా ఉన్నటువంటి మన బెన్నూరు నాగేశ్వర నాయక్ గారికి, అలాగే ఈ ఈ కార్యక్రమానికి చేసినటువంటి ఈ గోకవరం గ్రామస్తులకు, చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చినటువంటి మన గిరిజన నాయకులందరూ కూడా పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు అండి. నా పేరు తరుణ్ నాగేశ్వరరావు, మండల సాధన కమిటీ సభ్యుడండి. అయితే మన సోదరుడు బాలరాజు చాలా విషయాలు చెప్పాడు, కానీ అవన్నీ చెప్పుకుంటూ వెళ్తే సమయం కాలయాపన అవుతుంది. ఈ విషయాలన్నీ మనకు అన్నీ తెలిసిన విషయాలే. మరి గత నలభై సంవత్సరాల నుంచి Pedamallapuram మండల సాధన కమిటీ తరఫున, గిరిజన గిరిజన హక్కుల సాధన కమిటీ తరఫున పోరాటం చేస్తూ ఉన్నారండి. మరి ఈ పోరాటంలో ఎప్పుడు చూసినా కానీ ఒక మండలం, శంఖవరం మండలం వస్తే పెదమల్లాపురమే కనపడుతుందండి ఉద్యమం.